హాయ్ అండి, this is Spandana Rajesh అండి. సో నేనైతే ఒక జనరల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం వచ్చానండి. ఇదేంటంటే మొబైల్ రేడియేషన్ చిప్స్ అన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఒక్కసారి జూమ్ చేసుకొని చూడండి. సో దీని వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, రేడియేషన్ వల్ల మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నీ మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి మీరు వీడియోలో ఉన్నప్పుడే. సో ఇలా చిప్స్ వస్తాయండి, శుభం ఎంటర్ప్రైజెస్ నుంచి చిప్స్ అయితే వస్తాయి. సార్ అయితే శేఖర్ సార్ అయితే మనకి ప్రమోషన్ గురించి అడిగారండి. సో నేను చేస్తున్నాను. సో శుభం ఎంటర్ప్రైజెస్ యాంటీ రేడియేషన్ చిప్ అన్నమాట. దీనివల్ల మనకి బ్రెయిన్ ట్యూమర్ కానీ, క్యాన్సర్ కానీ, రిస్క్ ఆఫ్ మిస్క్యారేజ్ కానీ, హార్ట్ అటాక్ కానీ, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అండి. చాలా ప్రాబ్లమ్స్ నుంచి మనము తగ్గించుకోవడానికి అనమాట. ప్రాబ్లమ్స్ అన్ని రాకుండా ఉండడానికి కోసం ఈ చిప్ అయితే మనం యూజ్ చేస్తున్నాము. సో ఇలా మొబైల్ కి అయితే వేసుకోవాలండి చిప్. ఇలా మొబైల్ కి వేసుకోవాలి. బ్యాక్ సైడ్ లో ఇలా మొబైల్ కి వేసుకుంటే మీకు ఈ రేడియేషన్ రాకుండా అయితే ఉంటుంది. సో చాలా చాలా యూజెస్ అయితే ఉన్నాయండి ఈ రేడియేషన్ చిప్ ద్వారా, చాలా యూజెస్ అయితే ఉన్నాయి. దీంతో పాటు నేను వేసుకున్న బ్రాస్లెట్ అండి, ఇది గోల్డ్ అనుకుంటున్నారా? కాదు కాదు, ఇదైతే గోల్డ్ అండ్ సిల్వర్ లో ఉన్న రేడియేషన్ రాకుండా మనకి బాడీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, థైరాయిడ్, డయాబెటిక్ లాంటి ప్రాబ్లమ్స్, రేడియేషన్ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్, హార్ట్ అటాక్, క్యాన్సర్ అలాంటివి ఏవి రాకుండా కాపాడడం కోసం ఈ బ్రాస్లెట్ అయితే యూజ్ చేస్తున్నాను నేను. సో ఇవైతే మనకి 1500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. సో 1500 నుంచి 3000 వరకు అయితే ఉంటాయి. సో ఇది వచ్చి 1500 రూపీస్ లో వచ్చేస్తుంది. ఇది గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్డ్ లో ఉంది కదా, ఇది 3000 లో వస్తుంది. టోటల్ గోల్డ్ అయితే 1500 లో వస్తుంది. ఇంకా మీకు డిజైన్స్ అయితే చాలా ఉంటాయి, అంటే అవైలబుల్ గా ఉంటాయి. మీకు ప్రెసెంట్ నేను కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను. మీకు ఇంకా డిజైన్స్ కావాలంటే మీరు వాట్సాప్ లో ఒకసారి నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో నెంబర్ నేను వాట్సాప్ చేస్తాను మీకు. ఇక్కడ స్క్రీన్ పైన నేను మొబైల్ నెంబర్ ఇస్తాను, అందులో కాంటాక్ట్ అవ్వచ్చు. 1500 రూపీస్ లో వచ్చేస్తాయి. సో ఇదైతే 3000 అండి. నేను వేసుకుంది మాత్రం 3000 రూపీస్ లో వచ్చేస్తుంది. సో సార్ పేరు శేఖర్ అండి, ఎల్బీ నగర్ హైదరాబాద్ లో ఉంటారు. మీకు ఎప్పుడైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు, నెంబర్ కూడా నేను ఇస్తాను. సో సార్ కి కాంటాక్ట్ అవ్వండి. చాలా చాలా యూజెస్ అయితే ఉన్నాయండి దీంట్లో. ఓకేనా? Thanks for watching, bye.